Hi hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. స్టోరీలోకి వెళ్ళినట్లయితే ఇక ఈ రోజైతే శ్రీవల్లి ఇక ప్రేమ దాచిపెట్టిన ఫోటోని చూసి వెంటనే రామరాజుకి చూపిస్తుంది. ఇక రామరాజు ప్రేమపై సీరియస్గా ఉండడం, ప్రేమని ఇంట్లో నుంచి గెంటేయాలని చూసిన రామరాజుకి వేదవతి అసలు నిజం చెప్పేస్తుంది. ఇక రామరాజు ఇక వేదవతి చెప్పిన నిజాన్ని తెలుసుకొని ఇక రామరాజు అయితే ఏం చేయబోతున్నాడో తెలుసుకోవాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక ప్రేమ మాత్రం తన రూమ్లో కూర్చొని చాలా బాధపడుతూ ఉంటుంది. ఏం చేయాలి, ఈ కళ్యాణ్ మళ్ళీ ఎలా దాపురమయ్యాడో, మళ్ళీ ఇక ఈ విషయం మర్చిపోయాననుకున్నాను, కానీ తిరిగి మళ్ళీ ఈ ఫోటోలతో మళ్ళీ నన్ను భయపెట్టడం, ఇప్పుడు మామయ్య గారికి తెలిస్తే పరిస్థితి ఏంటి అని ఇక కుమిలిపోతూ తనలో తానే ప్రేమ ఉంటూ ఉంటుంది. ఇక ప్రేమ గురించి శ్రీవల్లి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ప్రేమ ఆ లెటర్లో ఏమో ఉంది, ఖచ్చితంగా ఆ లెటర్ వెనకాల ఉన్న రహస్యం ఏంటో తెలుసుకోవాలి అని ఇక శ్రీవల్లి అయితే చాలా ఎదురు చూస్తూ ఉంటుంది. ఎలాగైనా ప్రేమ ఎందుకో అంత కంగారుగా వెళ్ళింది, ఎందుకు ఆ లెటర్లో ఏముందో తెలుసుకోవాలి అని ఇక శ్రీవల్లి వెంటనే ఇక ప్రేమ దగ్గరికి వెళ్ళాలి, ఎలాగైనా ఆ లెటర్లో ఏముందో చూడాలి, ఏదో ఒకటి చేయాలి అని ఇక అనుకుంటూ శ్రీవల్లి అయితే వెంటనే ప్రేమ గదికి వెళ్తుంది. ఇక ప్రేమ, ఏంటి ఏం ఆలోచిస్తున్నావు, అత్తయ్య గారు నీపై కేకలు వేస్తున్నారు, మిమ్మల్ని పిలుస్తున్నారు అని ఇక శ్రీవల్లి అబద్ధం చెప్తుంది ప్రేమకైతే. అప్పుడు ప్రేమ చాలా బాధపడుతూ ఉంటుంది కదా. ఇక వేదవతి పిలుస్తుందనగానే తను ఇక అక్కడి నుంచి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోతుంది. అప్పుడు శ్రీవల్లి, ప్రేమ, అత్తయ్య గారు నిన్ను పిలవడం లేదు, నువ్వు దాచిపెట్టిన లెటర్లో ఏముందో తెలుసుకోవాలని నిన్ను ఇక్కడి నుంచి పంపించేశాను, ఇక అందులో ఏముందో చూస్తాను అని ఇక శ్రీవల్లి అయితే ప్రేమ గది మొత్తం వెతుకుతూ ఉంటుంది. అక్కడే ఉన్న ఇక కబోర్డ్లో ఇక లెటర్ ఉంటుంది. అది చూసి చాలా సంతోషపడుతుంది. ఇదే కదా నిన్న వచ్చిన లెటర్, ఇందులోనే ఏదో ఉంది, ఖచ్చితంగా తెలుసుకుంటాను. నన్ను ఆట ఆడుకుంటారా నువ్వు నర్మద కలిసి, నన్ను చాలా బాధ పెడతారా, మా కుటుంబం గురించి బండారాన్ని బయట పెట్టాలని ఇక మీ అంతు చూస్తాను అని ఇక శ్రీవల్లి అయితే వెంటనే ఆ లెటర్ తీసుకొని ఇందులో ఏముందో చూసేస్తాను, ఇక మీ అంతు చూస్తాను అని ఇక అనుకుంటూ శ్రీవల్లి వెంటనే ఆ లెటర్ని తీసుకొని ఇక విప్పి చూస్తుంది. ఒక్కసారే షాక్ అయిపోతుంది అందులో ఉన్న ఫోటోలను చూసి. ఇదేంటి, ప్రేమ ఎవరో అబ్బాయితో ఫోటో దిగడం ఏంటి, ఇతనెవరు అసలు, ఎందుకు ఇంత క్లోజ్గా ఫోటోలు దిగింది, ఒక్కటి కాదు చాలా ఉన్నాయి అని ఇక శ్రీవల్లి అయితే అందులో ఉన్న ఫోటోలన్నీ చూసి ఇక ఈ విషయం మామూలుది కాదు, ఈ ప్రేమ గురించి మామయ్య గారికి చెప్తే ప్రేమ పీడ విరగడమైపోతుంది, ఇక ప్రేమని ఇంట్లో నుంచి గెంటేస్తారు, ప్రేమ ఇలాంటిదా అని అనుకుంటారు, వెంటనే ఆలస్యం చేయకుండా ఈ విషయం మామయ్య గారికి చెప్పాలి అని ఇక ఆ లెటర్ని తీసుకొని వెళ్తూ ఉండగా ప్రేమ శ్రీవల్లికి ఎదురవుతుంది. అక్క ఏంటక్క అవెందుకు తీసావక్క అని ప్రేమ శ్రీవల్లిని అంటూ ఉంటుంది. అప్పుడే శ్రీవల్లి, ఏంటి నా గురించి బయట పెట్టాలని నన్ను ఎన్నోసార్లు బాధ పెట్టారు కదా, ఇప్పుడు నువ్వు ఇంట్లో ఎలా ఉంటావో నేను చూస్తాను అని ఇక అంటూ ఉంటుంది శ్రీవల్లి. అక్క ప్లీజ్ అక్క ఆ ఫోటోలు ఇవ్వక్క అని ప్రేమ అంటూ ఉంటుంది. లేదు, ఇప్పుడు నేను ఇది మామయ్య గారికి చూపించవలసిందే, నేను ఇక ఎవరు చెప్పినా వినను, అయినా నువ్వు ఎవరో అబ్బాయితో అంత క్లోజ్గా ఫోటోలు దిగడం ఏంటి, పద నీ అంతు చూస్తాను అని ఇక శ్రీవల్లి అయితే ప్రేమ ఎంత బ్రతిమిలి అన్నా ఇక అక్కడ ఉండకుండా ఇక పరిగెత్తుకుంటూ హాల్లోకి వస్తుంది. అప్పుడే మామయ్య గారు మామయ్య గారు అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. అప్పుడే అందరూ హాల్లోకి వస్తారు. ఇక నర్మద మాత్రం ఇదేంటి ఈ వల్లి అక్క ఎప్పుడూ ఏదో ఒక విషయంతో గొడవలు స్టార్ట్ చేస్తూనే ఉంటుంది, ఇప్పుడేం చేసిందో అందుకే అలా అరుస్తుంది అని ఇక నర్మద అనుకుంటూ ఉంటుంది. అప్పుడు వేదవతి, ఏంటమ్మా శ్రీవల్లి ఏం జరిగింది, ఎందుకు అలాగ అరుస్తున్నావు అని ఇక వేదవతి అంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు కూడా అమ్మ వల్లి ఏం జరిగిందమ్మా అని అంటూ ఉంటాడు. అవును మామయ్య, కొంపలు మునిగే పనే జరిగింది, ఇక మన ఇంటి పరువు ఇంకెక్కడుంది, పోయేసింది పోయేసింది, మన ఇంటి పరువు మొత్తం తీసేసింది అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. ఏంటమ్మా ఇంటి పరువు తీయడం ఏంటి, ఇంటి పరువు ఎవరు తీస్తారు అని ఇక అంటూ ఉంటాడు రామరాజు. వేదవతి అయితే అవును మామయ్య, మీకు అసలు నిజం తెలియదు మామయ్య, అందుకే అందరినీ గుడ్డిగా నమ్ముతున్నారు, ఇక మన ఇంటి పరువు తీసేశారు మామయ్య అని ఇక శ్రీవల్లి అంటూ ఉంటుంది. అప్పుడే రామరాజు అమ్మవల్లి అసలు విషయం ఏంటో చెప్పమ్మా అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఇక శ్రీవల్లి, మామయ్య గారు ఇక నా నోటితో చెప్పాలంటే నాకు ఎలానో ఉంది మామయ్య గారు, నేను నా నోటితో ఈ విషయాన్ని చెప్పలేను మామయ్య గారు, ఇక ఇందులో ఉన్న ఈ ఫోటోని చూడండి మామయ్య గారు అని ఇక శ్రీవల్లి అయితే తన దగ్గర ఉన్న ఫోటోని ఇక రామరాజుకి ఇస్తుంది. ఇక వెంటనే ప్రేమ చాలా కుమిలిపోతూ ఉంటుంది. ఎవరికైతే దొరకకూడదనుకున్నానో వారికే దొరికిపోయింది అని ఇక కుమిలిపోతూ ఉంటుంది ప్రేమ అయితే. అప్పుడే ఇక రామరాజు అందులో ఫోటోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతాడు.
ఇదేంటి కుప్పగూలిపోతాడు అక్కడికక్కడే. ఇక ప్రేమ ఇంకా ఒక అబ్బాయితో ఫోటో దిగడం చూసి ఇక వెంటనే ఏమండండి, ఏమైందండి ఏమైందండి అని ఇక వేదవతి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక ఏంటి బుజ్జమ్మ ఏం కావాలి, మన ఇంటి పరువు మొత్తం పోయిందే, వల్లి చెప్పినట్లుగా మన ఇంటి పరువు పోయిందే అని ఇక అంటూ ఉంటాడు రామరాజు అయితే. అప్పుడే ఏం జరిగిందండి వల్లి, అమ్మ వల్లి ఏం జరిగిందో నువ్వైనా చెప్పమ్మా, మీ మామయ్య గారు ఏమైపోతారో అని భయంగా ఉందమ్మా, చెప్పమ్మా అని ఇక వేదవతి అంటూ ఉంటుంది శ్రీవల్లిని. అత్తయ్య మీరే చూడండి అని ఇక ఫోటోని మళ్ళీ తిరిగి వేదవతికి ఇస్తుంది. వెంటనే వేదవతి ఆ ఫోటోని చూసి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఇక కళ్యాణ్ ఇక ప్రేమని చూసి ఇక ప్రేమ కళ్యాణ్ దిగిన ఫోటో కదా ఇది, ఇక్కడికి ఎలా వచ్చింది అని ఇక వెంటనే అమ్మో ఇక ప్రేమ వైపు చూస్తుంది. ఇక ప్రేమ మాత్రం ఏడుస్తూ కుమిలిపోతూ ఉంటుంది. ఇక మామయ్య గారు నేనే తప్పు చేయలేదు మామయ్య గారు, ఇది కావాలనే చేశారు మామయ్య గారు, ప్లీజ్ మామయ్య గారు నేను ఏ తప్పు చేయను మామయ్య గారు అని ఇక ప్రేమ అయితే ఇక రామరాజు దగ్గరికి వచ్చి బతిమిలాడుతూ, ఎంత బ్రతిమిలాడినా రామరాజు ఛీ, నా కోడలుగా నేను నా కోడలని చెప్పుకోవడానికే సిగ్గుగా ఉంది, మీ కుటుంబం వల్ల నేను ఎన్నో బాధలు పడ్డాను, ఇప్పుడు తిరిగి నీ వల్ల కూడా బాధపడవలసి వస్తుంది అని ఇక చాలా కుమిలిపోతూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి అవునండి ప్రేమ ఏ తప్పు చేయలేదండి, ప్లీజ్ అండి ప్రేమ మోసపోయిందంతే అని ఇక వేదవతి అనగానే ఏంటి నీకు కూడా ఈ విషయం తెలుసు కదా, అంటే ప్రేమ గురించి నీకు ముందే తెలుసు కదా అని ఇక వేదవతిని అంటూ ఉంటాడు రామరాజు. ఇక బుజ్జమ్మ నువ్వు నా దగ్గరికి రాకు బుజ్జమ్మ, ఇది రెండోసారి నువ్వు నా ముందు ఎన్నో విషయాలు దాచిపెట్టావు అని ఇక రామరాజు గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక వెంటనే బుజ్జమ్మ నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా కళ్ళ ముందు కనిపించకు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఇక వేదవతి చాలా కుమిలిపోతూ ఉంటుంది. వెంటనే ఇక ధీరజ్ అక్కడికి వచ్చి నాన్న అమ్మ తప్పు ఏమీ లేదు నాన్న, కానీ మీ దగ్గర ఒక విషయాన్ని దాచిపెట్టాము అని ఇక అంటూ ఉంటాడు ధీరజ్ అయితే ఇక రామరాజుతో. అప్పుడే రామరాజు ఏంటా నిజంరా, నీ భార్య ఇంకొకరితో ఫోటో దిగడం నువ్వు కళ్ళతో చూసి ఊరుకుంటున్నావా అని ఇక రామరాజు అంటూ ఉంటాడు. అప్పుడే లేదు మామయ్య లేదు నాన్న, అసలు ఏం జరిగిందంటే ప్రేమ ఇక ఆ ఫోటోలో ఉన్న అబ్బాయిని నిజంగానే ప్రేమించింది, కానీ వాడు మాత్రం తన వెనకాల ఉన్న డబ్బుని నగలని ఆస్తిని చూసి ప్రేమించాడు, తనని అమ్మాలని కూడా చూశాడు, చాలామందిని అలా ప్రేమ ట్రాక్ చేసి అమ్మాయిలని అమ్మేశాడు.
ఇక ఈ విషయం తెలియక ప్రేమ వాణ్ణి గుడ్డిగా నమ్మి నిజంగానే ప్రేమించాడనుకొని వాణ్ణి ప్రేమించింది. ఇక వాడితో పెళ్ళికి కూడా ఇక పెళ్ళి లేచిపోవడానికి కూడా సిద్ధపడింది. ఇక వానితో లేచిపోవడంతో పాటు వాడు తనని అమ్మాలని చూశాడు. అది తెలుసుకున్న నేను అమ్మ, ఇక అమ్మ తన కుటుంబం ఇక తన కోడలి పరువు పోకూడదని, తన కుటుంబం పరువు పోకూడదని తన కోడల్ని కాపాడమని వేడుకుంది. అందుకనే ప్రేమని కాపాడి ఇక ప్రేమ మెడలో తాళి కట్టాను. నేను ప్రేమని నిజంగా ప్రేమించి పెళ్లి చేసుకోలేదు, ఒక ఆపదలో ఉన్న అమ్మాయిని ఆదుకున్నాను. ఇక అమ్మ బాధపడడం చూసి ఇదంతా చేశాను నాన్న, కానీ ప్రేమ ఏ తప్పు చేయలేదు, అతన్ని నమ్మి మోసపోయింది అంతే అని ఇక ధీరజ్ అయితే రామరాజుకు చెప్పగానే రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంట్రా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు. అవును నాన్న, నిజంగా చెప్తున్నాను, ప్రేమ ఏ తప్పు చేయలేదు నాన్న, నీ కాళ్ళు పట్టుకుంటాను, కానీ అమ్మని ప్రేమని ఎవరిని నిందించకు నాన్న. ప్రేమ తను చిన్నపిల్ల కాబట్టి తను ఏది ఏంటో తెలియకుండా వాడిని నిజంగానే వాడు ప్రేమించడాన్ని ప్రేమించింది, కానీ మోసపోయింది నాన్న. ఇక అందుకనే ప్రేమ తన తప్పు తెలుసుకుంది. ఇక తన మెడలో తాళి కట్టి తన కుటుంబం పరువు కాపాడమని అమ్మ బ్రతిమిలాడింది. అందుకని తన మెడలో తాళి కట్టి ఒక ఆడపిల్ల పరువు పోకుండా నేను కాపాడాను. కానీ ప్రేమ అప్పుడు దిగిన ఫోటోలే ఇవి. ఇక వాడు కావాలనే ఇదంతా చేశాను నాన్న, వాడిని వదిలిపెట్టను, నేను వదిలిపెట్టను అని ఇక ధీరజ్ అయితే గట్టిగా అరుస్తూ ఉంటాడు. వెంటనే రామరాజు కాళ్ళపై పడి క్షమాపణ అడుగుతూ ఉంటాడు ధీరజ్ అయితే. వెంటనే ఇక ధీరజ్ మాటలు విన్నా ఇక రామరాజు అయితే ధీరజ్ని కౌగిలించుకొని, నేను తప్పు చేశానురా, నన్ను క్షమించురా, నేను తప్పు చేశాను, నిన్ను అపార్థం చేసుకున్నాను, ఆ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నావు, మన కుటుంబం ఇంకా నచ్చని వాళ్ళు, మన కుటుంబం అంటే పడని వాళ్ళ కూతురునే నువ్వు పెళ్లి చేసుకున్నావని చాలాసార్లు నీ వల్ల నేను మాట పడవలసి వస్తుందని బాధపడ్డాను. కానీ నా కొడుకు ఇంత గొప్ప పని చేశాడని తెలుసుకోలేకపోయాను, ఒక అమ్మాయి జీవితాన్ని కాపాడాలని తెలుసుకోలేకపోయాను అని ఇక రామరాజు అయితే ఇక ధీరజ్ని కౌగిలించుకొని చాలా సంతోషపడుతూ ఉంటాడు. అమ్మ ప్రేమ, నిన్ను అపార్థం చేసుకున్నానమ్మా, నన్ను క్షమించమ్మా అని ఇక వెంటనే రామరాజు ఇక ప్రేమని హక్కున చేర్చుకొని, మీరిద్దరూ ఎప్పటికీ ఏ కలతలు వచ్చినా ఇక దూరం కాకుండా సంతోషంగా ఉండాలి, వీడి సంగతి నేను చూసుకుంటాను, వీడిని జైలుకు తిరిగి పంపించేశాను అని ఇక రామరాజు అయితే ఇక ప్రేమని ధీరజ్ని ఇక చాలా సంతోషంతో చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే రామరాజు తన కుటుంబ కొడుకులు కలిసి కళ్యాణ్ అంతు చూడడానికైతే బయలుదేరుతారు. వెంటనే కళ్యాణ్ని పట్టుకొని చితకబాది పోలీసులకైతే ఈ విధంగా అమ్మాయిలని మోసం చేస్తున్నారని పోలీసులకి అప్పగించేస్తారు. ఈ విధంగానైతే శ్రీవల్లి ఇక ప్రేమని ఇక బాధ పెట్టాలని చూస్తుంది కదా. ఇక శ్రీవల్లికి దిమ్మ తిరిగే షాక్ అయితే వస్తుంది. ఇక రామరాజు ప్రేమ ధీరజ్ల గురించి తెలుసుకుంటాడు. అసలు నిజం తెలుసుకొని ఇక సంతోషంతో చాలా ఇక ధీరజ్ గొప్ప పని చేశాడని చాలా సంతోషపడుతూ ఉంటాడు. ఈ విధంగానైతే ప్రేమని ధీరజ్ని ఇక అసలు నిజం తెలుసుకొని ఇక చాలా కుమిలిపోతూ ఉంటాడు. కళ్యాణ్ అయితే జైలుకైతే పంపించేశారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.